అన్న కోసం అమ్మాయి గెటప్ కూడా వేసుకుని యాక్ట్ చేశానండి. ప్రతిదీ చేశాను, వాళ్ళకి స్టంట్స్ డైరెక్ట్ చేశాను. ఒక్క ప్రూఫ్ మనోజ్ మీద తప్పని చెప్పమనండి. నేను సాక్షాత్ అందరి కాళ్ళ మీద పడి నేను సారీ అడుగుతా. ఇట్టు కొడితే చాలు తీసుకొచ్చి ఇక్కడ లాక్ చేసేసాడు. విష్ణు కంపెనీలో 25 films నువ్వు చెయ్యాలి.
నేను మీకోసం ఎన్నో త్యాగాలు చేశాను. బయట నిర్మాణ సంస్థల్లో ఓ సినిమాను తీసి హిట్టు కొట్టగానే నన్ను తీసుకువెళ్లి 24 ఫ్యాక్టరీ నిర్మాణ సంస్థల్లో కట్టిపడేశారు. విష్ణును హీరో చేయాలి, నువ్వు సపోర్టర్గా ఉండాలిరా అన్నారు. విష్ణు కోసం లేడీ గెటప్లో నటించాలన్నారు. అప్పుడు నా వయసెంత, నటనలో నా ఎక్స్పీరియన్స్ ఎంత? లేడీ గెటప్కు నేను సిద్ధంగా లేనని చెప్తే నన్ను మా నాన్నే ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేశారు. మీ అన్నయ్య కెరియర్ నీ చేతుల్లో ఉంది. లేడీ గెటప్లో నువ్వు నటించకపోతే విష్ణు కెరియర్ ఆగమైపోతుంది. నీ అన్నయ్యను హీరోగా నిలబెట్టాలంటే నువ్వు చేయక తప్పదంటూ నన్ను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేశారు. సరేలే అని అన్న కోసం అమ్మాయి గెటప్లో కూడా నటించాను. అయినా సరే వీళ్లకు కనికరం లేదు. వీళ్ళ సినిమాల కోసం నేను ఎన్నో ఏళ్ల పాటు కష్టపడి పనిచేశాను. స్టంట్స్ చేయించాను, ఫైట్లు కంపోజ్ చేశాను, పాటలు కంపోజ్ చేశాను. అయినా సరే ఏ ఒక్క రోజు కూడా నాకు రూపాయి కూడా వీళ్ళివ్వలేదు. నాన్న, మనోజ్ జుట్టు నా చేతిలోకి వచ్చేలా చెయ్యి నానా అని మా నాన్న మంచు విష్ణు అడిగాడు. నాన్నేమో సరేనని హామీ ఇచ్చేశాడు. కానీ నేనందుకు ఒప్పుకోవడం లేదు. అందుకే ఈ గొడవలన్నీ అంటూ manchu manoj మరోసారి మీడియా ముందుకు వచ్చాడు. కన్న తండ్రిని, సొంత అన్నను మీడియా సమక్షంలోనే నిలదీస్తూ ప్రశ్నాస్త్రాలు సంధించాడు మనోజ్. గత ఏడాది డిసెంబర్ నెలలో మంచు ఫ్యామిలీలో విభేదాలు తారాస్థాయికి చేరిన సంగతి తెలిసిందే కదా. ఒకరిపై మరొకరు కేసు పెట్టుకున్నారు, ఫిర్యాదులు చేసుకున్నారు. ఎవరి వాదనలు ఏంటనేది మీడియాకు ప్రెస్ నోట్ల ద్వారా విడుదల చేశారు. మనోజ్ను జల్పల్లిలోని ఇంట్లోకి మోహన్ బాబు గారు రానికపోవడంతో manchu manoj అయితే ఏకంగా గేట్లను తన్నుకుంటూ వెళ్లి మరీ లోపలికి ప్రవేశించాడు. ఆ క్రమంలోనే మీడియాపై మోహన్ బాబు గారు దాడి చేయడంతో ఆ కాంట్రవర్సీ కాస్త మరో కొత్త కోణంలోకి టర్న్ తీసుకుంది. ఆ తర్వాత రోజులో మీడియాకు మోహన్ బాబు గారు క్షమాపణలు చెప్పడంతో పాటుగా పోలీసులు, ఉన్నతాధికారులు కూడా రంగప్రవేశం చేసి అందరిపై బైండ్ ఓవర్ పెట్టారు. గొడవలు పడటానికి వీల్లేదన్నారు. ఒకరి విషయంలో మరొకరు జోక్యం చేసుకోవడానికి వీల్లేదన్నారు. ఎవరు కూడా ఇష్టం వచ్చినట్లుగా ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకోవడానికి కూడా వీల్లేదన్నారు. దీంతో ఈ గొడవ కాస్త సద్దుమణిగింది. అయితే ఆ తర్వాతి రోజుల్లో manchu manoj ఇంటి జనరేటర్లో చక్కెరను పోయటం, manchu manoj ఇంటికి కరెంట్ను కట్ చేయించడం వంటి చిల్లర వ్యవహారాలు జరిగాయిలే కానీ అవేమంతా సీరియస్ ఇష్యూల కిందికి ఎవరు లెక్క చేయలేదు. తాజాగా మరోసారి manchu manoj మీడియా ముందుకు వచ్చి నన్ను ఇంట్లోకి వెళ్ళనీయడం లేదంటూ ఆరోపణలు చేస్తున్నాడు. జల్పల్లిలోని మంచు మోహన్ బాబు ఇంటి ముందు కొడుకు మనోజ్ ధర్నాకు దిగాడు. ముందుగా మనోజ్ వర్షన్ ఏంటనేది తెలుసుకుందాం. 4 నెలల క్రితం ఇలాగే మా ఫ్యామిలీలో గొడవలు జరిగాయి. నన్ను ఈ ఇంట్లో నుంచి బయటకు గెంటేయాలని మా నాన్నే ఫిర్యాదులు చేశాడు. ఆ ఇంట్లోకి నా అంతటా నేను రాలేదు. మీ అమ్మ ఒంటరిగా ఉంటుందని నాన్నే నన్ను పిలిపించాడు. ఈ విషయాలన్నింటికీ ఆధారాలను చూపించిన తర్వాత హైకోర్టు నుంచి ఒక ఉత్తర్వు వచ్చింది. ప్రస్తుతం యథాతథ పరిస్థితిని అమలు చేయమని ఆదేశాలు జారీ చేసింది. అమ్మా నాన్నతో పాటుగా మమ్మల్ని కూడా ఇదే ఇంట్లో ఉండనివ్వాలని, తుది తీర్పు వచ్చే వరకు ఎలాంటి చర్యలు తీసుకోకూడదని, వారానికి ఒకసారి పోలీసులు ఆ ఇంటికి వెళ్లి పరిస్థితుల గురించి ఇరు వర్గాలను ఆరా తీయాలని తీర్పునిచ్చింది. అప్పటి నుంచి నేను ఇదే ఇంట్లో ఉంటున్నాను. అయితే మధ్యలో నన్ను 1, 2, 3 సార్లు గెలకాలని చూశారు. కానీ వాళ్ళ పాపాన వాళ్ళే పోతారులే అని వదిలేశాను. కానీ మొన్న నా కూతురు పుట్టినరోజు సందర్భంగా మేము జైపూర్కి వెళ్ళాం. ఏప్రిల్ 2వ తారీఖున పాప పుట్టినరోజు. ఆ వేడుకలకు ఎవరిని పిలవాలని మేము అనుకోలేదు. ఇప్పటికే గొడవలో ఉన్నాం కదా, అనవసర ఇబ్బందులు దేనికని మేము నలుగురం కలిసి ఏప్రిల్ 1వ తారీఖున జైపూర్కి వెళ్ళిపోయాం. అలా జైపూర్కు వెళ్తున్నట్లుగా మా అమ్మకు ఇంట్లో అందరికీ చెప్పాం కూడా. దీనే మంచు విష్ణు అవకాశంగా తీసుకున్నాడు. మేము ఇంట్లో లేని సమయంలో 20-30 కార్లలో మంచు విష్ణు సెక్యూరిటీ సిబ్బంది వచ్చారు. మా ఇంట్లోకి అక్రమంగా దూరారు. తాళాలు పగలగొట్టారు. మా సామానులను చిందరవందర చేశారు. ఇంట్లో ఉంటున్న మా సెక్యూరిటీ సిబ్బందిని కూడా బంధించారు. చిత్రహింసలు పెట్టారు. 2016లో నేను ఓ కారును కొనుక్కున్నా. దాన్ని కూడా ఎత్తుకెళ్లిపోయారు. రోడ్డు మీద వదిలేశారు. నా భార్య కారును కూడా ఇంట్లో నుంచి బయటకు తీసుకొచ్చి దూరంగా వదిలేశారు. ఈ విషయం నాకు తెలిసిన వెంటనే జల్పల్లి సీఐకి ఫోన్ చేశాను. ఆయన అంతా విన్న తర్వాత చాలా ఘోరమండి, ఇలా చేయడం కరెక్ట్ కాదండి, మీరు ధైర్యంగా ఉండండి అంటూ నాకు సానుభూతి మాటలు చెప్తున్నారు. కానీ వాళ్ళపై చర్యలు మాత్రం తీసుకోవడం లేదు. పోలీసు ఉన్నతాధికారులకు చెప్పాను, ఫలితం లేదు. కలెక్టర్కి కూడా ఈ మెయిల్స్ పంపించాను, రెస్పాన్స్ లేదు. జైపూర్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత లిఖితపూర్వకంగా పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాను. అయినా సరే ఇప్పటికీ కూడా చర్యలు తీసుకోలేదు. ఈలోపే దొంగ సాక్ష్యాలు చూపించి అబద్ధాలు చెప్పి మరి రంగారెడ్డి కోర్టు నుంచే నేను ఆ ఇంట్లోకి వెళ్లకూడదంటూ ఆర్డర్లు తెప్పించుకున్నారు. కేవియట్ లేదని చెప్పారు. కోర్టుకి అబద్ధాలు చెప్పారు. న్యాయమూర్తిని మోసం చేశారు. అవన్నీ నిజమేనని నమ్మి రంగారెడ్డి కోర్టు నన్ను ఇంట్లోకి వెళ్ళవద్దని ఆర్డర్లు ఇచ్చింది. నేను ఆ ఆర్డర్లను సవాల్ చేశాను. నిన్న నా కంప్లైంట్ పైనే వాదనలు జరిగాయి. వాళ్ళు కోర్టుని ఎలా మోసం చేశారో ఆధారాలతో సహా రుజువు చేస్తే కోర్టే వీళ్ళని తిట్టింది. న్యాయమూర్తిని మోసం చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేసి మరీ గతంలో ఇచ్చిన ఆర్డర్లను రద్దు చేసింది. నేను ఆ ఇంట్లోనే ఉండవచ్చని కూడా చెప్పింది. ఇదిగో రంగారెడ్డి కోర్టు రద్దు చేసుకున్న ఉత్తర్వులు కాపీ. అలాగే ఇంట్లో నేను ఉండొచ్చని చెప్తూ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులు. ఇవన్నీ ఉన్నా కూడా నన్ను ఇంట్లోకి వెళ్ళనీయకుండా పోలీసులు అడ్డుకుంటున్నారు. గేట్లకు తాళం వేసేశారు. అదేమని అడిగితే లోపలికి వెళ్లేందుకు మీ నాన్నగారి పర్మిషన్ కావాలని అంటున్నారు. పోలీసులు ఎందుకు న్యాయబద్ధంగా పనిచేయడం లేదు? నేను చెప్పేవన్నీ పచ్చి నిజాలు. కావాలంటే ఈ ఇంటి సీసీ కెమెరాల ఫుటేజీని ఇవ్వమనండి. వాళ్ళు ఇవ్వరుగాక ఇవ్వరు. ఏ తప్పుడు పనులు చేయకపోతే ఎందుకు వాళ్ళకి అంత భయం? డిసెంబర్లో గొడవ జరిగింది. ఇప్పటికే 4 నెలలు పూర్తయింది. ఇంత జరుగుతున్నా పోలీసులు ఎందుకు కేసు పెట్టడం లేదు? నేను ఫిర్యాదు చేసినా కేసు పెట్టడం లేదు. నన్ను కొట్టారని మా ఇంటి సెక్యూరిటీ ఫిర్యాదు చేసినా కూడా కేసు పెట్టడం లేదు. ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టకూడదని గతంలోనే ఉన్నతాధికారులు ఆదేశాలు ఇచ్చారు. బైండ్ ఓవర్ ఆదేశాలను జారీ చేశారు. కానీ ఆ బైండ్ ఓవర్ నాకు మాత్రమే వర్తిస్తుందా? వాళ్ళకు వర్తించదా? వాళ్ళేం చేసినా చెల్లుతుందా? సిఐ గారు, ఏసీపీ గారు మా నాన్న చెప్పినట్టే వింటున్నారు. నా ఫిర్యాదులను మాత్రమే పట్టించుకోవడం లేదు. ఇవి ఆస్తి గొడవలు కానే కావు. నా సంతకాన్ని ఫోర్జరీ చేశారు. నా భార్య సంతకాన్ని కూడా ఫోర్జరీ చేశారు. దొంగ డాక్యుమెంట్ క్రియేట్ చేశారు. అయినా సరే ఆస్తుల గురించి మేము పట్టించుకోలేదు. వాళ్ళ పాపాన వాళ్ళే పోతారులే అని వదిలేశాం. నా తల్లి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఏ రోజు ఒక్క రూపాయి ఆస్తి కూడా నేను వీళ్ళని అడగలేదు. వాళ్ళు నాకు ఒక్క రూపాయి కూడా ఎప్పుడు ఇవ్వలేదు. క్యాంపస్లో జరుగుతున్న అక్రమాలను ప్రశ్నించినందుకు నాపై కక్ష కట్టారు. ఇప్పుడేమో నా భైరవం సినిమాను కన్నప్ప మీద పోటీగా రిలీజ్ చేద్దామని ఫిక్స్ అయ్యారు. బయట వీధిలో కాదు, తెర మీద మన ప్రతాపం ఏంటో చూసుకుందామని ఇంట్లోనే ఛాలెంజ్ చేశాను. నేను నా నిర్ణయాన్ని చెప్పగానే భయపడిపోయి వెంటనే కన్నప్పను వాయిదా వేసుకున్నారు. ఆ ఫ్రస్ట్రేషన్లోనే ఇప్పుడు మళ్ళీ నాపై దాడికి మొదలుపెట్టారు. నన్ను ఇంట్లోకి వెళ్ళనీయడం లేదు అంటూ manchu manoj గారు తీవ్ర ఆరోపణలు చేస్తూ మంచు మోహన్ బాబు ఇంటి ముందే ధర్నాకు దిగారు. అయితే మనోజ్ వర్షన్ విన్న తర్వాత కొన్ని డౌట్లు అయితే కలుగుతున్నాయి. నిజమే, 4 నెలల క్రితం మంచు ఫ్యామిలీలో గొడవలు వీధికెక్కాయి. ఒకరిపై మరొకరు ఫిర్యాదులు కూడా చేసుకున్నారు. కానీ ఇంత జరిగినా జల్పల్లిలోని ఫామ్ హౌస్ వేదికగా ఎంతో రచ్చ జరిగినా ఇంతవరకు ఒక్క కేసు కూడా ఎందుకు నమోదవ్వలేదు? ఇదే ఆశ్చర్యంగా ఉంది. అదే ఓ సాధారణ పౌరుడి విషయంలో అయితే పోలీస్ వ్యవస్థ ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించగలదా? కేసులు పెట్టకుండా ఉంటారా? మోహన్ బాబుకు ఒక న్యాయం, మంచు మనోజ్కు ఒక న్యాయం, సాధారణ పౌరుడికి మరో న్యాయమా? మంచు ఫ్యామిలీలో జరుగుతున్న రచ్చ విషయంలో ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఉండటం వల్ల పోలీస్ వ్యవస్థ వైపే అన్ని వేలు చూపిస్తున్నాయి. ఇక మరో అనుమానం ఏమిటంటే కన్నప్ప సినిమా వాయిదా పడటానికి భైరవ సినిమాయే కారణం అన్నది. నిజమే, భైరవ సినిమా కథ బాగుంటుంది. ఒరిజినల్ సినిమా గరుడన్ చాలా బాగుంటుంది. ముగ్గురు స్నేహితుల మధ్య జరిగే కథ ఇది. పరిస్థితుల కారణంగా ఆ ముగ్గురు స్నేహితులు శత్రువులుగా ఎందుకు మారారు అన్నదే ఈ సినిమా కథ. ఒకరినొకరు చంపుకునేదాకా ఎందుకు వెళ్ళింది అనేదే సినిమా కథ. మనోజ్ ఈ సినిమాలో విలన్ పాత్రలో నటిస్తున్నాడు. ఫుల్ లెంత్ క్యారెక్టర్ అది. నారా రోహిత్ క్యారెక్టర్ మధ్యలోనే ముగుస్తుంది. చివరి వరకు ఉండేవి మనోజ్, బెల్లంకొండ శ్రీనివాస్ పాత్రలే. సినిమా కథను కనుక సరిగా తీస్తే మనోజ్ క్యారెక్టరే హైలైట్ అవుతుంది. కథాపరంగా భైరవ సినిమా వర్కౌట్ అయ్యే ఛాన్సులు కనిపిస్తున్నాయి. అయితే కన్నప్పకు పోటీగా భైరవ సినిమా రిలీజ్ అయితే మంచు విష్ణును వ్యతిరేకించే సెక్షన్ అంతా manchu manoj సినిమాకు బ్రహ్మరథం పడతారు. కన్నప్ప సినిమాలో పెద్ద పెద్ద సినీ యాక్టర్లు ఉన్నా కూడా ట్రోలర్స్ పని కట్టుకుని మరీ భైరవ సినిమాను ఫ్రీగా ప్రమోట్ చేసి పెడతారు. ఆ కారణం వల్లనే కన్నప్ప వాయిదా పడి ఉంటుందా అనే అనుమానాలు మనోజ్ వ్యాఖ్యల వల్ల బలపడుతున్నాయి. ఇక చివరిగా ఒక మాట, మంచు ఫ్యామిలీలో రచ్చ గురించి ఒక్కొక్కరిది ఒక్కో వర్షన్. అయితే మెజారిటీ శాతం మంది మంచు మనోజ్కే నెట్టింట సపోర్టుగా నిలుస్తూ ఉన్నారు. కానీ మనోజ్ ఈ సానుభూతిని అలుసుగా తీసుకుంటున్నారన్న అభిప్రాయాలు కూడా క్రమక్రమంగా పెరుగుతూ వస్తున్నాయి. నా దగ్గర ఆధారాలున్నాయి, ప్రూఫ్స్ ఉన్నాయి. యూనివర్సిటీలో అక్రమాలు జరుగుతున్నాయి, డబ్బులు వసూలు చేస్తున్నారు, దందాలు చేస్తున్నారు, విద్యార్థుల భవిష్యత్తు ఆగం చేస్తున్నారంటూ మనోజ్ పదే పదే ఆరోపణలు చేస్తున్నారు తప్పితే ఆ ఆరోపణలకు సంబంధించి ఒక్కటంటే ఒక్క ఆధారాన్ని కూడా బయటపట్టడం లేదు. సమయం వచ్చినప్పుడు ఆధారాలను బయట పెడతానని అంటున్నారు manchu manoj. కానీ ఇంతవరకు అలాంటిది ఏమీ జరగలేదు. ఇలాగే పదే పదే చెప్పుకుంటూ పోతే మనోజ్ వైఖరి పట్లే అనుమానాలు వ్యక్తం చేయాల్సి ఉంటుంది. అసలు మనోజ్ ఎందుకు ఆధారాలను బయట పెట్టడం లేదు? ఆ ఆధారాలను బయటపెడితే మనోజ్ వర్షనే కరెక్ట్ అని తేలిపోతుంది కదా. ఇన్నాళ్ళు తాత్సారం చేసిన పోలీస్ వ్యవస్థ కూడా రంగంలోకి దిగుతుంది కదా. మరి మనోజ్ ఎందుకు వెనకడుగు వేస్తున్నట్లు అర్థం కావడం లేదు. రోజులు పెరిగే కొద్దీ నేను పోరాడుతున్నాను, విద్యార్థుల భవిష్యత్తు కోసం కన్న తండ్రితోనే వైరం పెట్టుకుంటున్నాను అంటూ మనోజ్ చేసే వ్యాఖ్యలు ఎవరూ నమ్మకపోవచ్చు కూడా. ఈ విషయాన్ని మనోజ్ కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, ఓ సగటు మధ్యతరగతి కుటుంబంలో తండ్రి కొడుకుల మధ్య ఏదైనా గొడవ జరిగితే ముందు ఇంట్లో నుంచి బయటికి పోరా, ఇది నా ఇల్లు అని ఆ తండ్రి అంటే ఏ కొడుకైనా ఏం చేస్తారు? పౌరుషం రోషం ఉన్నవాడైతే వెంటనే బయటకు వెళ్ళిపోయి ఉన్నంతలో గొప్పగా బ్రతికేందుకు ప్రయత్నిస్తాడు, తెగ కష్టపడతాడు, డబ్బు సంపాదించి ఆస్తులను కూడబెట్టుకొని ఇది నా రేంజ్ అని చూపిస్తాడు. మీరు బయటకి గెంటేసినంత మాత్రాన నేను రోడ్డు మీద పడిపోలేదని తండ్రికి తన రేంజ్ ఏంటో చూపిస్తాడు కదా. కానీ మనోజ్ మాత్రం అలా చేయడం లేదు.
ఆ ఇంటినే పట్టుకొని వేలాడుతున్నాడు. మనోజ్కు ఇంకా వేరే చోట్ల ప్లాట్లున్నాయి, స్థలాలు ఉన్నాయి, ఇల్లు కూడా ఉన్నాయి. సినీ హీరోగా చాలా కెరియర్ కూడా ఉంది. manchu manoj మంచి ఇమేజ్ కూడా ఉంది. కానీ తండ్రి ఎంత అసహ్యించుకుంటున్నా సరే మనోజ్ మాత్రం ఆ ఇంటినే పట్టుకుని వేలాడడంలో అర్థం లేదనిపిస్తుంది. ఎన్ని అవమానాలు ఎదురైనా అక్కడే ఉండాలని మనోజ్ అనుకుంటున్నారంటే బయటకి చెప్పని మరో సీరియస్ కారణం ఏదైనా ఉండే ఉంటుంది. ఈ ఆస్తుల గొడవలు, యూనివర్సిటీ వ్యవహారాలకు మించిన కారణం ఏదో ఒకటి తెర వెనుక ఉండే ఉంటుంది. అదేంటన్నది బయట పడుతుందా లేక వాళ్ళలో వాళ్ళే చర్చలు జరుపుకొని సర్దుకొని పోతారా అనేది చూడాల్సి ఉంది. ఇదండి మంచు ఫ్యామిలీలో లేటెస్ట్ రచ్చ గురించి వివరాలు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.